Welcome to studiontelugu. 386 రోజులుగా టీటీడీ పరిపాలనా భవనం ఎదుట శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులు నిరసన దీక్షలు చేస్తున్నా సమస్య పరిష్కారం కావడం లేదని నూతనంగా బాధ్యతలు చేపట్టిన టీటీడీ ఈవో సింఘాల్ గారైనా సానుకూలంగా స్పందించి సమస్యను పరిష్కరించాలని శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులు యూనియన్ అధ్యక్షుడు కె చిట్టిబాబు విజ్ఞప్తి చేశారు.
టీటీడీ పరిపాలనా భవనం ఎదురుగా ఉన్న దీక్ష శిబిరంలోని వ్యాపారులను ఉద్దేశించి చిట్టిబాబు ప్రసంగించారు. గత 25 ఏళ్లుగా తాము శ్రీవారి మెట్టు భక్తులను నమ్ముకొని కుటుంబాలను పోషించుకుంటున్నామని, తమ పనిని రెగ్యులర్ చేసి అండగా నిలబడాల్సిన టీటీడీ యాజమాన్యం తమ పనిని గుర్తించకపోగా అకారణంగా వ్యాపారాలు చేయడానికి వీలు లేదని ఆంక్షలు పెట్టిందని, ఆంక్షలు ఎత్తివేయాలని ఏడాది కాలానికి పైగా నిరసన దీక్షలు పరిపాలనా భవనం ఎదురుగా చేస్తున్నా అధికార యంత్రాంగం, పాలక మండలి సమస్యను పరిష్కరించడం లేదని గుర్తు చేశారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్టు మాది 2011 రిజిస్ట్రేషను. ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ భవనంలో మన అనిల్ సింగాలరావు మాకు అప్పుడు చాలా ఎంతో ఎంతో మేలు చేశాడు. ఎప్పుడు కలిసినా మాకు దగ్గర స్పందించి బాగా మాకు మేలు చేసి మా పెళ్ళాం బిడ్డల్ని పోషించేటట్టుగా మాకు న్యాయం చేశారు. ఇప్పటికీ ఆ మహానుభావుడే ఇప్పటికీ ఇక్కడ వచ్చాడు. ఇక్కడ ఏడు బిల్డింగ్లో ఇప్పటికీ ఆయన ఎప్పుడు మేము కోరుకుంటున్నాము ఆయన గారు న్యాయం చేశారని. ఇప్పటికైనా మాకు దయ వంచి మాకు మళ్ళా ఈవో అనిల్ సింగాలరావు గారు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అట్లాగే ఇప్పుడు తెలిసి ఇప్పుడు ప్రజెంట్ మళ్ళా ఇక్కడ ఈవో అనిల్ సింగాలరావు వచ్చారు కాబట్టి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అట్లాగే టీటీడీ దేవస్థానం మాకు దయచేసి ఒకటే మార్గం ఉంది, ఇదే ఈవో అనిల్ సింగాలరావు గారు మాకు న్యాయం చేస్తాడని మేము గట్టి ప్రయత్నం చేస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్టు వ్యాపార సంఘంలో సభ్యుడిని నేను ఒకటిని. గత 386 రోజుల అవంగా మా పరిస్థితులు చాలా హీనంగా ఉన్నాయి. విద్యకు వైద్యానికి కూడా మా ఇంట్లో పరిస్థితులు చాలా హీనంగా ఉన్నాయి. దయచేసి మా కుటుంబాలకు మా న్యాయం చేయాలని ఈఓ గారు అనిల్ కుమార్ సింఘాల్ గారు దయచేసి మాపై దయ ఉంచి మాకు వర్క్ ఏర్పాటు చేయగలరని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. గత 25 సంవత్సరాలుగా శ్రీవారి మెట్ల మీద వ్యాపారం చేసుకుంటూ జీవనం కొనసాగించుకుంటూ ఉన్నాము. ప్రభుత్వాలు మారినప్పుడు పులి దాడి చేసిందని చెప్పిన అలిపిరిలో శ్రీవారి మెట్ల మీద వ్యాపారులు 31 కుటుంబాన్ని నిర్దాక్షిణ్యంగా వ్యాపారాలు నిలిపించేసినారు.
మేము గతంలో ఈఓ అనిల్ కుమార్ సింగ్ గారిని వేడుకుంటే ఆయన దయదలిచి మా మీద సరే అని చెప్పని మా వ్యాపారాలు మాకు అనుమతి ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళా ప్రభుత్వం మారేసరికి ఆ ప్రభుత్వం తరపున ఈడ పులి దాడి చేసిందని చెప్పని వ్యాపారాలు మళ్ళీ ఎత్తిచ్చేసినారు. చాలా మందిని మేము వేడుకున్నాము. అనిల్ కుమార్ సింఘాల్ గారు ఇకనైనా కూడా మా మీద దయ ఉంచి మా వ్యాపారాలకు మాకు అనుమతి ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాము.